ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. బద్రీనాథ్ దేవస్థానం అండి. ఆ మహావిష్ణువు దర్శనానికి ఎన్నో కొండలు ఎక్కి ఎన్నో కష్ట నష్టాలు కూర్చుకుని బద్రీనాథ్ని దర్శించుకోవడానికి వచ్చాము. సో ఎలా వెళ్ళాలి అని డిస్కస్ చేస్తున్నాం అందరం. ఆ బద్రీనాథుడు మంచి దర్శనం ఇచ్చి ఆయురారోగ్యాలతో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రూట్ ఎలా అని ఇలాగే అంట. బ్రహ్మ కపాలం ఇక్కడే ఉందంట. బ్రహ్మ కపాలంకి వెళ్ళి అక్కడ మేము పూజలు చేయించుకుని మా పూర్వీకుల దగ్గర నుంచి ఎవ్వరికి ఎటువంటి కష్ట నష్టాలున్నా, పిల్లలకు దోషాలున్నా తొలగించుకోవడానికి బ్రహ్మ కపాలం వెళ్ళి పూజ చేసుకుని ఆ తర్వాత ఆ తర్వాత బద్రీనాథుని దర్శనం చేసుకోవడానికి మేము వెళ్తున్నాము. దర్శనానికి అందరం బయలుదేరుస్తున్నాము. ఓం నమో నారాయణాయ, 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 ఓం నమో నారాయణ. ఏమండి, ఎంతో ఆనందంగా ఉంది కదా టెంపుల్ వచ్చి కనపడతానే.
అయ్యో, ఇదో చూడ సరస్వతి నది
చూడండి సరస్వతి నది అక్కడ పైన చూపించాం కదండి, ఆ నది పొంగి పొర్లుతూ ఉంది బద్రీనాథుడి దగ్గర.
అట్లా పోయి నీకే.